బీఆర్ఎస్ కు గుడ్ బై చెప్పి కాంగ్రెస్ లో చేరిన Danam Nagender పార్టీ ఫిరాయింపుల చట్టం ప్రకారం దానంపై వేటు వేయాలన్న బీఆర్ఎస్. తెలంగాణలో అధికారం కోల్పోయినప్పటి నుండి బీఆర్ఎస్ పార్టీకి వరుస షాకులు తగులుతున్నాయి. ఇప్పటికే ఎంతో మంది కీలక నేతలు పార్టీ మారారు. తాజాగా ఖైరతాబాద్ ఎమ్మెల్యే Danam Nagender, చేవెళ్ల ఎంపీ రంజిత్ రెడ్డి కాంగ్రెస్ లో చేరారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి వీరికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. మరోవైపు చేవెళ్ల పార్లమెంట్ స్థానం నుండి రంజిత్ రెడ్డి పోటీ చేయబోతున్నారనే ప్రచారం జరుగుతోంది. కాంగ్రెస్ పార్టీ ఆయనకు ఎంపీ టికెట్ ఆఫర్ చేసినట్టు సమాచారం. వాస్తవానికి పట్నం మహేందర్ రెడ్డి భార్య సునీతారెడ్డి చేవెళ్ల నుండి పోటీ చేస్తారనే ప్రచారం జరిగింది. అయితే మారిన పరిణామాల నేపథ్యంలో ఆమెకు మల్కాజ్గిరి టికెట్ ఇస్తారని తెలుస్తోంది. Danam Nagender విషయానికొస్తే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆయన మంత్రిగా పనిచేశారు. 2018లో బీఆర్ఎస్లో చేరిన దానం ఆ పార్టీ వీడి మళ్లీ ఇప్పుడు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థిగా దానం బరిలోకి దిగే అవకాశాలున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఇకపోతే కాంగ్రెస్లో చేరిన దానం నాగేందర్పై పార్టీ ఫిరాయింపుల చట్టం ప్రకారం వేటు వేయాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తోంది. అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అపాయింట్మెంట్ తీసుకున్న బీఆర్ఎస్ నేతలు ఆదివారం సాయంత్రం ఆయన నివాసానికి వెళ్లారు. స్పీకర్ నివాసానికి వెళ్లిన వారిలో మాగంటి గోపీనాథ్, కాలేరు వెంకటేష్, పాడి కౌశిక్ రెడ్డి, ముఠా గోపాల్ ఉన్నారు. వీరికి ఆదివారం సాయంత్రం 6 గంటలకు స్పీకర్ అపాయింట్మెంట్ ఇచ్చారు. అయితే రాత్రి 8:30 వారికి స్పీకర్ కనిపించలేదు. నివాసంలో ఆయన లేకపోవడంతో బీఆర్ఎస్ నేతలు ఫోన్ చేశారు. వారి కాల్స్ ను కూడా స్పీకర్ లిఫ్ట్ చేయలేదు. దీంతో స్పీకర్ తీరుపై వారు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. రేవంత్ ఒత్తిడి మేరకే స్పీకర్ తమను కలవలేదని విమర్శించారు. అపాయింట్మెంట్ ఇచ్చి కూడా కలవకపోవడం దారుణమని అన్నారు. సోమవారం కూడా స్పీకర్ను కలిసే ప్రయత్నం చేస్తామని బీఆర్ఎస్ నేతలు చెప్పారు.